మిలిగిరిపేట గ్రామంలో డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవం ఘనంగా నిర్వహించడం జరిగింది. గ్రామ పంచాయతీ కార్యాలయం వద్ద సర్పంచ్ షాబుద్దీన్ జెండా ఆవిష్కరించి అనంతరం కార్యక్రమ మిలిగిరిపేట పాఠశాలలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఉప సర్పంచ్ యాదయ్య, వార్డు మెంబర్లు పోలీస్ పద్మమ్మ, మల్లారెడ్డి, టేకూర్ జయమ్మ, సంగారెడ్డి రామలమ్మ, సాబీరా, శ్రీనివాస్, గ్రామ పెద్దలు రామరెడ్డి, శ్రీనివాసరెడ్డి, హనుమంతరెడ్డి, సుభాన్ రెడ్డి, లక్ష్మణ్, బ్రహ్మానందరెడ్డి, అశోక్ రెడ్డి, మహేందర్ రెడ్డి, ఈసయ్య, కిష్టప్ప, మైపాల్, లింగన్న, హైమద్, షమీన్, ఉపాధ్యాయులు, అంగన్వాడీ టీచర్లు, గ్రామ యువకులు, మహిళలు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు. తర్వాత గ్రామ యువకులతో వాలీబాల్ పోటీలు నిర్వహించారు. ఇందులో ఆరు జట్లు తలపడగా ఫైనల్లో నరేందర్ మరియు రామాచార్ జట్లు తలపడ్డాయి. ఇందులో నరేందర్ జట్టు విజయం సాధించింది. ఇందులో ప్లేయర్స్ రియాజ్, మోహన్ రాజ్, మేరాజ్, ప్రణీత్, అభిలాష్ రెడ్డి విజయం సాధించారు. విజేతకు మల్లారెడ్డి మరియు సుభాన్ రెడ్డి ఐదు వేల రూపాయలు, అలాగే రన్నర్కు మధుకర్ రెడ్డి మరియు సంగమేశ్వర రెడ్డికి రెండు వేల రూపాయలు ఇవ్వడం జరిగింది.
కొట్టు, షార్ట్ కొట్టు. ఆడు.
ఇక్కడ అక్కడ చూడు.
అందరికీ స్టేజ్ మీద వచ్చి మీరు యువజన నాయకులు, యూత్ లీడర్స్ మీరు కూడా రావచ్చు.